Telangana ప్రభుత్వం ఒక బృహత్తర కార్యక్రమానికి మాత్రం శ్రీకారం చుట్టింది. అంటే పేద మధ్యతరగతి ప్రజల కోసం సన్న బియ్యం ప్రవేశపెట్టింది. అర్హులైన ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున బియ్యం అందించనుంది. అయితే ఈ సన్న బియ్యం తీసుకోవడానికి పేద మధ్యతరగతి ప్రజలు బారులు తీరి మరీ ఆ సన్న బియ్యాన్ని తీసుకుని వెళ్తున్నారు. సరే, ఇప్పుడు దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇస్తున్నారు. మరి అవి ఎలా ఉంటున్నాయి, అవి తినడానికి బాగానే ఉన్నాయా లేదా మీకు ఒకసారి ప్రాక్టికల్గా చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం karimnagarలోని రామ్నగర్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఒక ఇంటి దగ్గరకు వచ్చాం. ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ సన్న బియ్యం, ఆ రేషన్ ద్వారా తెచ్చుకున్న సన్న బియ్యం ఎలా ఉన్నాయి, అవి వండితే తినడానికి ఎలా ఉన్నాయో ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ మహిళను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఒక మహిళ ఇంటి దగ్గర ఉన్నాం. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మాయి, అంటే దొడ్డు బియ్యం స్థానంలో ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది కదా, సో అవి ఎలా ఉంది, మీరు వండారు కదా?
చాలా బాగుంది. తొందరనే అవుతుంది అన్నం కూడా చాలా బాగుంది, తినడానికి చాలా బాగుంది. ఎప్పుడు ఇలా వేయాలని కోరుకుంటున్నాను.
చెప్పండి అమ్మా, అంటే మీరు తింటున్నారు కదా, ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది. ప్రతిసారి ఇలా వేయాలని కోరుకుంటున్నాను. తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదములు.
చెప్పండి బాబు, మీరు ఇప్పుడు సన్న బియ్యం అంటే రేషన్ షాప్ ద్వారా తీసుకొచ్చిన బియ్యాన్ని తింటున్నారు కదా, టేస్ట్ ఎలా ఉంది, వండితే ఎలా అవుతుంది?
సో ఇంతకుముందు బియ్యం కంటే ఈ బియ్యం చాలా బాగున్నవి, టేస్ట్ కూడా చాలా తీయగా మంచిగా ఉంటున్నాయండి. మేము కూడా కడుపు నిండా అన్నం తింటున్నామండి. ఈ ప్రభుత్వానికి మాకు ధన్యవాదాలు అండి. ఎప్పుడు కూడా ఇప్పుడు కాకుండా 10 సంవత్సరం ఎప్పటికీ ఇచ్చేదాన్ని కూడా మేము కోరుకుంటున్నామండి. ఓకే.
సో చూసారు కదా, మొత్తానికైతే అంటే ఈ రేషన్ షాప్ ద్వారా తీసుకొచ్చిన సన్న బియ్యం మాత్రం వండితే చాలా బాగా ఉంది, పుల్లలు పుల్లలుగా ఉంటుంది, టేస్ట్ కూడా తినడానికి చాలా బాగుంది. ప్రతి నెల కూడా ఇలాగే సన్న బియ్యం ఇచ్చి పేద ప్రజలకు ఆసరాగా ఉండాలని కూడా వాళ్ళు కోరుకున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్ట్ అనిల్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.